హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలా దగ్గర దగ్గర 15 సంవత్సరాల తర్వాత ఈతకి వెళ్తామండి మా బ్యాచ్ మొత్తం. ఈ నలుగురే వచ్చారు ప్రజెంట్. మా గోపి ఆల్రెడీ ఇంత ముందు మీకు చూపెట్టాను మొక్కజొన్న తోటలో. పల్లెటూరుకు వస్తే చిన్నప్పుడు జ్ఞాపకాలు బాగా వస్తాయండి. మేము చిన్నప్పుడు ఈడ ఒక బావి ఉంది, ఆడొక బావి ఉంది, ఆడొక బావి ఉంది. మొత్తం వరుస బావిలే ఉంటాయి. మా ఊళ్ళు వెళ్ళి ఆడొక బావి ఉంది, ఇగో ఈడొక బావి ఉంది. అప్పుడు బాగా కొట్టేవాళ్ళం ఈత చిన్నప్పుడు. సో 15 సంవత్సరాలు అయింది నేను ఈత కొట్టక, మధ్యలో గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు సరదాగా అందరితో, పిల్లగాళ్ళతో అందరితో వెళ్ళి ఈరోజైతే ఈతకి వెళ్తున్నాం. మా బ్యాచ్ అందరు సొక్కాలు ఇప్పుతున్నారు, షర్ట్లు ఇప్పుతున్నారు. బావి ఆల్రెడీ వాటర్ బాటిల్ ఉన్నాయి.
జరుగు బ్రో ఒకసారి.
జంప్ చేస్తారు, జంప్ చేస్తారు చూడండి మా వాడు. అడుగు అడుగుతుందారా, రోజు దూకుతాలే.
Bye friends.
మా అల్లుడు. జై. నేను అటు నుంచి. రైట్, దూకు వంశీ.
దూకిన ఎమ్మటే లే, ఎమ్మటే లే. ఎమ్మటే లే, నేను పోతాను. ఎమ్మటే లేరా, లేరా అక్క, లేరా రే. లేరా అక్క, లేరా.
ఏయ్, మధు దూకిండు.
నా లెక్క దూకాలరా, ముఖం చూపెట్టాలరా.
వంశీ, గోపి, మా గోపి దూకుతానండి. ఇద్దరు ఒక్కసారి దూకండి.
దూరంగా దూకు, బాగా దగ్గర కనిపిస్తుంది.
దూకా. జంప్ డై చేయాలా? ఎయ్.
Bye bye.
ఎయ్.
పులి ఆండ్ర ఇచ్చింది బ్రో.
ఇంకో రౌండ్కి వేస్తాడు, రౌండ్కి దూకటానికి వెళ్తాడు. మధు దూకుతాడు. జంప్ చేయాలా, చాప డై.
దగ్గరికి రా బ్రో, బ్రో కిందికి రా బ్రో, అటు రాదు. ఆ కిందికి రా అన్న. ఇక్కడికి వచ్చి అన్న.
Greenish.
Hello guys, నిన్ను తప్పదా?
ఇప్పుడు జూమ్ చేస్తా తీరా వైరు.
పెట్టండి రే. సైకిల్ తొక్కండి కింద.
చూశారు కదండి, ఆల్రెడీ మా వాళ్ళు ఒక రౌండ్ ఆల్రెడీ బావిలో దూకి మళ్ళీ రెండోసారి దూకారు. ఇప్పుడు నేను కూడా నెక్స్ట్ దూకపోతున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది ఇన్ని సంవత్సరాల తర్వాత ఈత కొడుతుంటే.
Hi guys, welcome to VS family vlogs.
ఈత కొట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, అంటే వ్యాయామం లాంటిది ఈత కూడా.
చెప్పండి రే, ఏం చేయాలరా సాయి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటే ఎప్పుడు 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 సమాచారం వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు మునిగీత ఎవరు ఫస్ట్ వెళ్తారో మునిగీత నుంచి ఆ బెట్టకి వెళ్ళాలి.
చెప్పు చెప్పు, నువ్వు రెడీ 1 2 3 అని. రెడీ 1 2 3 అని నువ్వు చెప్పురా.
ఆగండి.
మేము 1 2 3 అంటా నేను. ఎవరు మునిగీత వెళ్తారో ఎవరు ఫస్ట్ వస్తారో చూడాలి.
ఎస్, ఈ రోజు ముగ్గురు ఉన్నారు.
ఓకే, ముగ్గురు ఉన్నారు. నేనైతే 5 అయితే 1 2 3.
ఫ్రెండ్స్ ముంచారు, ఫ్రెండ్స్ ముంచారు.
మధు ఫస్ట్ వచ్చాడు, సెకండ్ సాయి. నా కాళ్ళు అడిగారు.
నేను అందుకే ఆయన
మళ్ళీ ఇటు నుంచి పై ఈత, వెనకేత.
ఆగు.
సో వెనకేత,
వెనకేత బ్రో. నేను ఒక వీడియో చేస్తా, అది పెట్టుకో, మంచిగా ఉంటది.
వెనకేత.
వాడే చేస్తున్నాడు ఆనంద్ బ్రో. జరగండి మీరు. ఇది చూడండి బ్రో.
బ్రో వెనక్కి ఇస్తా.
చెప్పారా వీడియో ఆపు, సైడ్ దాపు, సైడ్ దాపు, సైడ్ దాపు, సైడ్ లో.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిరా. Hi friends,
hi friends, చూశారు కదండి, ఇగో ఈ డ్రిప్ పైప్ కట్టారు. ఈ డ్రిప్ పైప్ ఇటు ఒడ్డుకి అటు ఒడ్డుకి కట్టారు.
నిలబడ్డాం.
ఆ ఒడ్డుకి కట్టి ఆ డ్రిప్ పైప్ మీద ఉయ్యాలు ఊగుతున్నారు చూడండి మా వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, డ్రిప్ పైప్ కట్టాం. ఉయ్యాల ఇది, ఉయ్యాల ఉయ్యాల.
బా ముంచిన బాలుడు తేలిన యువకుడు.
తెగింది ఫ్రెండ్స్. ఇగో ఫ్రెండ్స్,
వాళ్ళిద్దరు చూడండి ఎట్ట ముంచుకుంటారు ఒకరికొకరు.
ముందు వస్తాను, వస్తాను, నాకు వస్తాను.
తెగింది రా.
సరదాగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత వచ్చాం మేము, చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీ. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్,
సో మొత్తానికైతే అందరం కలిసి ఈత అయితే కొట్టాం బావిలో. అయిపోయింది ఈత కొట్టుడు.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది బ్రో.
ఇంకా అందరం అయితే ఇంటికి బయలుదేరినాం.
ఎస్,
సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఏం చేయాలరా సాయి? సబ్స్క్రైబ్ చేయండి. Yes friends.
ఇదేనండి మా మల్లె చెట్టు. వన్ సైడ్ నిమ్మ చెట్టు, ఇందులోనే మల్లె చెట్టు, మల్లె మొక్కలు నిన్న మొన్న బాగా కాసినాయి.
మల్లెపూలు చాలా పెద్దగా ఉండే ఇంతకుముందు, అంతా కొట్టేస్తే ఇగురు వచ్చి ఈ పూలు అయితే కాస్తున్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VS Family vlogs. So చూశారు కదండి, ఈ రోజు అయితే మా చెట్టుకి మల్లెపూలు వెళ్ళాయండి. సో
చిన్నప్పుడు అమ్మడానికి వెళ్ళారంట.
చూశారు కదండి, మల్లెపూలు అయితే చాలా వెళ్ళినాయి. చూడండి, మా విద్యను మా చెల్లి ఇద్దరు కలిసి దండలు అయితే కడుతున్నారు. చూడండి, దండలు కట్టే విధానం కూడా చాలా రకాలు ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా మాలలు అయితే కడుతుంటారు. చాలా రోజులైందండి మల్లెపూలు, దగ్గర దగ్గర ఓ 3 సంవత్సరాల నుంచి ఈ రోజైతే ఫుల్ కాసినాయి. అప్పుడు చిన్న చెట్టు, అంతకుముందు బాగా కాసేది. మా చిన్నప్పుడు బుట్టలు బుట్టలు వెళ్ళేది. అంత నరికేసినాం. నరికేయంగా ఒకటే చెట్టు ఉంది. ఆ ఒక్క చెట్టు కొంచెం పూలు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇక మా చెల్లి వన్ సైడు మా చెల్లి దండ కడుతుంది, మా విద్య వన్ సైడ్ మా విద్య దండ కడుతుంది. మా విద్య కట్టిన దండతో నేనైతే ఎస్ అని రాశాను. చూడండి, చాలా స్మెల్ వస్తాయి మల్లెపూలు, బాగా వస్తాయి మా చెట్టు పూలు అయితే. చూశారు కదండి. ఎస్ సురేష్. మా ఇంట్లో మా అక్క పేరు, మా చెల్లి పేరు, నా పేరు, మా నాన్న పేరు, అందరి నలుగురి ఎస్ అనే అక్షరంతో స్టార్ట్ అవుతాయి. సో నేనైతే ఎస్ అని అట్ట పేరు పెట్టాను. ఆ విధంగా అయితే కట్టిన పూలతో ఎస్ అని పెట్టాను. ఇక మా విద్య అయితే తలలో పెట్టుకుంది పూలు. చాలా రోజుల తర్వాత ఇన్ని పూలు చూశారు కదండి. సో మల్లెపూలు ఎన్ని పూలు వెళ్ళాయో. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. VS Family vlogs.
నీ వేసుకో shoes.
Thank you so much.